పరకామణి కేసులో చేసింది తప్పులేమో తెలుగుదేశం పార్టీ, బీజేపీ నాయకులు, కానీ కేసులు కట్టేదేమో వైసీపీ నాయకుల మీద. ప్రతి ఒక్క కేసుని మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే తప్పులు చేసేదేమో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కేసులు మాత్రం వైసీపీ నాయకుల మీద పెట్టేసి ప్రజల్లో ఒక బ్యాడ్ ముద్ర వేయాలని చెప్పేసి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. లిక్కర్ స్కామ్ కానీ, లిక్కర్ అనేది లిక్కర్ స్కామ్ అనేది తెలుగుదేశం పార్టీ హయాంలో బీభత్సంగా నడిచింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో. దాని మీద చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీద బయట తిరుగుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా వాళ్ళ టీం. ఇప్పుడు అదే లిక్కర్ని వైసీపీ నాయకుల మీద పెట్టేసి ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు. అది పోతే కల్తీ మద్యం, వీళ్ళ వీళ్ళు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత యథేచ్ఛగా పదహారు పదిహేను నెలలు కల్తీ మద్యం తయారు చేసి అమ్మారు. అమ్మింది ఎవరు నాయన అంటే తెలుగుదేశం పార్టీ ఏకంగా ఒక నియోజకవర్గం ఇన్ఛార్జ్, పోయిన ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి ఆయన. ఆయన ఇంకొక తెలుగుదేశం పార్టీ నాయకుడితో కలిసి కల్తీ మద్యం చేసి రాష్ట్ర వ్యాప్తంగా పంచి తాగించి వాళ్ళ వైన్ షాప్లో అమ్ముతూ వాళ్ళ బెల్ట్ షాప్లో అమ్మేసి కోట్ల రూపాయలు వెనకేసుకున్నారు. అడ్డంగా దొరికిపోయారు. కానీ కేసులు మాత్రం వైసీపీ నాయకుల మీద, వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టి జైల్లో కూడా పెట్టేస్తారు. ఆల్రెడీ జోగి రమేష్ గారు నెల్లూరు జైల్లో ఉన్నాడు. ఆయన మళ్ళీ ఏదో బెయిల్ కోసం అప్లై చేసుకుంటే మళ్ళీ క్యాన్సిల్ అయినట్టుగా తెలుస్తుంది. తర్వాత పరకామణి కేసు, ఆ కేసులో తెలుగుదేశం పార్టీ నాయకులు అదేవిధంగా బీజేపీ నాయకుడు భానుప్రకాష్ అక్కడ అడ్డంగా దొరికిపోయారు. కానీ అక్కడి నుంచి తప్పించుకోవడానికి మళ్ళీ దాని మీద విచ్చలవిడిగా నోటు విచ్చలవిడిగా అక్రమంగా వైసీపీ నాయకుల మీద కేసులు. దానిలో భాగంగా భూమన కరుణాకర్ రెడ్డి గారికి నిన్న సిఐడి అధికారులు నోటీసు కూడా జారీ చేశారు. ఆయన I think నిన్న ఇన్వెస్టిగేషన్ కూడా వెళ్ళాడు, విచారణ కూడా వెళ్ళాడు. తర్వాత కల్తీ లడ్డు, కల్తీ లడ్డు ఏమీ లేని చోట ఏదో ఉంది అని చెప్పేసి తప్పుడు మాటలు మాట్లాడి దాని మీద కేసు విచారణ చేస్తూ దాంట్లో కూడా మళ్ళీ వైసీపీ నాయకుల మీద కేసులు, వైవి సుబ్బారెడ్డి గారి మీద అదేవిధంగా మిగతా వాళ్ళ మీద కేసులు పెట్టి వేధింపులు, వాళ్ళ పిఏ మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద. చూడండి, అన్ని కేసులు పరిశీలన చేయండి, అన్ని కేసులు కూడా ఇలానే. ఇంక ఏ కేసు తీసుకున్నా ఇంకా ముందు ముందు ఇంకా చాలా కేసులు వస్తాయి. అదేవిధంగా నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు సిఐడి విచారణకి వెళ్ళాడు. సిఐడి అధికారులు ఏమని ప్రశ్నలు వేశారంటే చాలా గమ్మత్తుగా ఉంటాయి. నిన్న తిరుపతిలో కురిసినటువంటి వాన చినుకులు ఎన్ని, వాన చినుకులు ఎన్ని అని చెప్పేసి అడిగారంట. పదిహేను ఏళ్లలో శ్రీవారికి తలనీలాలు ఎంతమంది సమర్పించారు వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలు. పరకామణి కేసులో సిఐడి డీజీ తనను ఇలాంటి ప్రశ్నలే అడిగాడు.
నన్ను అడిగిన ప్రశ్నలకు తెలిసినంత వరకు సమాధానం కూడా చెప్పాను అని చెప్పేసి భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రశ్న పెట్టి మాట్లాడడం జరిగింది. అలా ఉంటాయి వాళ్ళ మాటలో వాళ్ళ విచారణ. ఒకసారి భూమన కరుణాకర్ రెడ్డి గారి మాటలోనే మీరు కూడా ఒకసారి వినండి.
పసిఫిక్ మహాసముద్రంలో ఎన్ని లీటర్ల నీళ్లున్నాయి? నైలు నదిలో మొసళ్ల సంఖ్య ఎంత? మానవ శాస్త్ర చరిత్రకారులు మన డిఎన్ఏకి మూలమైన ఒక మహాతల్లి టాంజానియా ఎండు మైదానాలలో ప్రసవించిన శిశువుకు జన్మనిచ్చినటువంటి ఆమె పేరు ఆ అస్థిపంజరానికి లూసీ అన్న నామకరణం చేశారట. లూసీ వాళ్ళమ్మ పేరు ఏమి అని అడిగితే
లాగే లాగే లాగే.
పదహైదు వందల సంవత్సరాలుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని తలనీలాలిచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది? నిన్న తిరుపతిలో కురిసిన వాన చినుకులు ఎన్ని అని అడిగితే నేను ఏమి సమాధానం చెప్పగలను? ఈ పరకామణి కేసులో నాకు అంతే సంబంధం ఉంది. డీజీ గారు నన్ను ప్రశ్నలు అడిగినారు, నేను వారికి సమాధానం ఇచ్చినాను.
ఏం ప్రశ్నలు అడిగారు?
నేను ఇప్పుడు చెప్పిందే వీటిలన్నింటినీ.